ఈరోజు KarthikaMasam లో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటైన KarthikaEkadashi లేదా PrabodhiniEkadashi. ఈ కథ పద్మపురాణం నుండి తీసుకొనబడింది. ఈ కథ ద్వారా ఏకాదశి వ్రత మహిమను, శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంపై యోగనిద్ర నుండి మేల్కొనే అద్భుత ఘట్టాన్ని మరియు TulasiVivaham యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. కార్తీక శుక్ల పక్షంలో వచ్చే ఈ ఏకాదశిని PrabodhiniEkadashi లేదా ఉత్థాన ఏకాదశిని అంటారు. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు 4 నెలల చాతుర్మాస వ్రతాన్ని ముగించి పాలకడలిపై యోగనిద్ర నుండి మేల్కొంటారు. ఈ మహత్తరమైన రోజున శ్రీహరిని ఆరాధించడం యొక్క గొప్పతనాన్ని గురించి దాల్భ్య మహర్షి బ్రహ్మదేవుడికి ఉపదేశించిన కథలను ఇక్కడ తెలుసుకుంటాం. మూర్ఖుడైన రాజు కథ. పూర్వకాలంలో ఉదంకుడు అనే మహాశక్తివంతమైన రాజు ఉండేవాడు. అతడు మహాదాత, గొప్ప పరాక్రమవంతుడు. అయితే అతనికి ఏకాదశి వ్రతం పట్ల నమ్మకం ఉండేది కాదు. ఉపవాసం ఉండి పస్తులుండటం ఎందుకు? ఆకలి బాధతో దేవుణ్ణి తలవటం కంటే కడుపు నిండా తిని ధర్మంగా జీవించడమే గొప్ప భక్తి అని అహంకారంతో నమ్మేవాడు. తన రాజ్యంలోని ప్రజలు కూడా ఏకాదశి వ్రతాన్ని పాటించకూడదని, ఆ రోజు అందరూ బాగా భుజించాలని శాసించాడు. ఇలా ఎంతో మందిని ఈ పుణ్యవ్రతం నుండి దూరం చేశాడు. ఈ పాపం కారణంగా అతడు మరణించిన తర్వాత యమలోకంలో తీవ్రమైన శిక్షలకు గురయ్యాడు. అప్పుడు యమధర్మరాజు అతనికి ఆ శిక్షలు అతను ఎందుకు అనుభవిస్తున్నాడో వివరించాడు. రాజు పశ్చాత్తాపపడి తన పాపాలు ఎలా పోతాయో చెప్పమని వేడుకున్నాడు. అప్పుడు యమధర్మరాజు, నీవు భూలోకంలో KarthikaEkadashi వ్రతాన్ని ఆచరిస్తేనే నీకు విముక్తి అని మార్గం చూపాడు. ఈ విధంగా ఈ కథ వ్రతమహిమను అంగీకరించని వారి దుస్థితిని వివరిస్తుంది. శ్రీహరి యోగనిద్ర ఉత్థాన మహత్యం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఈ కథ యొక్క వృత్తాంతాన్ని ఈ విధంగా వివరిస్తున్నారు. జనక, KarthikaEkadashi ప్రాముఖ్యత తెలుసుకోవాలంటే ముందుగా ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగనిద్రలోకి వెళ్తాడు. ఆ 4 నెలలు సృష్టి కార్యమంతా శివుడు మరియు ఇతర దేవతల ఆధీనంలో ఉంటుంది. ఈ యోగనిద్ర సమయంలో శుభకార్యాలు, పెళ్లిళ్ళు వంటివి నిలిచిపోతాయి. 4 నెలల తర్వాత ఈ KarthikaEkadashi నాడు స్వామివారు తమ భక్తకోటి మొర ఆలకించి లోక కళ్యాణం కోసం యోగనిద్ర నుండి మేల్కొంటారు. స్వామివారి నిద్ర నుండి మేల్కొనే ఈ ఘట్టాన్నే ఉత్థానము లేదా ప్రబోధము అని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి స్వామివారికి Tulasi దళాలు, పండ్లు, పాయసం సమర్పించి పూజించినట్లయితే అన్ని పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. Tulasi శాలిగ్రామ వివాహ కథ. ఈ ఏకాదశి యొక్క మరొక ప్రధాన ఘట్టం Tulasi శాలిగ్రామ వివాహం. బృంద అనే మహాపతివ్రత జలంధరుడు అనే రాక్షసుడి భార్య. జలంధరుడు తన భార్య పాతివ్రత్య బలంతో లోకాలకు హాని కలిగిస్తున్నప్పుడు లోక కళ్యాణార్థం శ్రీ మహావిష్ణువు జలంధరుడి రూపం ధరించి బృంద పాతివ్రత్యాన్ని భంగపరిచాడు. ఈ మోసం తెలుసుకున్న బృంద విష్ణువును శిలగా మారిపోవాలని శపించింది. ఈ శాపం ప్రకారమే విష్ణువు శాలిగ్రామ శిలగా మారిపోయాడు.
తర్వాత బృంద తాను Tulasi మొక్కగా మారుతూ తనను అనుగ్రహించమని విష్ణువును ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి బృందను తులసిగా మార్చి, నీవు నా పూజలో ఎల్లప్పుడూ అగ్రస్థానం పొందుతావు. ప్రతి KarthikaEkadashi నాడు నేను శాలిగ్రామ రూపంలో నీతో వివాహం ఆడతాను అని వరం ఇచ్చాడు. అప్పటి నుండి ఈ రోజున Tulasi కోటను అలంకరించి విష్ణువుతో TulasiKalyanam నిర్వహించడం ఒక ఆనవాయితీగా మారింది. ఈ Tulasi వివాహంలో పాల్గొంటే కన్యాదానం చేసినంత ఫలం లభిస్తుంది. ఈ రోజున బ్రాహ్మణులకు దానం చేయడం, ముఖ్యంగా కంబలాలు, శీతాకాల వస్త్రాలు దానం చేయడం చాలా శ్రేయస్కరం. విష్ణువు నిద్ర నుండి లేచిన ఈ పవిత్రమైన రోజు సూర్యుడు, చంద్రుడు కూడా తమ ప్రకాశాన్ని పెంచుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులు ఇహలోకంలో సుఖ సంతోషాలు, పరలోకంలో మోక్షం పొందుతారు. ఇది కేవలం ఉపవాసమే కాదు, ఇంద్రియ నిగ్రహం, మనశ్శుద్ధి ద్వారా శ్రీహరిని ఆరాధించే అత్యుత్తమ వ్రతం.